జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ఈ కుంభరాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటవ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని ఇరవై తొమ్మిదో తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఇరవై తొమ్మిది రోజుల తిథుల మధ్య కాలంలో కుంభరాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల మధ్య తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి పరిస్థితులు ఏ స్థితిగతులు ఇబ్బందులు కలిగిస్తాయి, ఈ రాశి కలిగిన వారి యొక్క పూర్తిగా ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో ఎటువంటి జాగ్రత్తలు వర్తించాలన్న దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా ఒక ఏడు నుంచి ఎనిమిది పాయింట్ల వారీగా వివరంగా తెలియపరుస్తాను. మొదటగా ప్రేమికులు కొంతమంది ప్రేమాభిమానంగా ఉండి ఆ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచడానికి కంగారు పడి ఆందోళన చెందే వాళ్ళని కొంతమంది చూస్తూ ఉంటాము. ఒక్కొక్కరు ప్రేమను పెద్దవారు చెబితే ఆప్షన్ ఒప్పుకుంటారో విడదీస్తారో తెలియదని, చెప్పకపోతేనేమో ఒక భయం, చెబితేనేమో మరొక భయం, చెప్పాలా వద్దా తెలియని ఈ సందిగ్ధమైన మరొక భయం, ఇలా ఏ విధంగా తెలియపరచాలో తెలియనటువంటి ఎవరైతే స్త్రీ పురుషుల్లో ఉన్నారో వారికి ఈ కుంభరాశి కలిగినటువంటి వారిలో తల్లిదండ్రులకు తెలియపరచడం ఈ సమయకాలం మంచిది. ఎందుకంటే మీరు ఎంత జాగ్రత్త పరచాలనుకున్నప్పటికీ బయట వారి నుంచి తెలిసేదాకా జరిగిన మీ పరిస్థితులను బట్టి వారు తెలియపరచుకు తెలుసుకున్నా అప్పుడు మీకు చెప్పుకోవడానికి ఆప్షన్ పోతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఈ మాసంలో తొమ్మిదవ నెల ఈ తొమ్మిది ఈ రెండవ రెండవ నెల తొమ్మిదో తారీఖు అమావాస్య దాటిన తర్వాత పదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి, మాఘశుద్ధ పౌర్ణమి వరకు ఈ సమయంలో మీరు ఇంట్లో మీకు కొంచెం సన్నిహితంగా ఎవరుంటారో వారి ద్వారాగా మీరు ఇష్టపడుతున్నటువంటి అంశాన్ని పలాని వ్యక్తి గురించి మాత్రం చెప్పండి తప్ప పూర్తిగా బయోడేటా అంతా చెప్పాల్సిన అవసరం లేదు. దాని తర్వాత వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తెలుసుకొని దాన్ని బట్టి మరలా మీరు నిర్ణయం తీసుకొని చెప్పడం మంచిది. అలాగే ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచుకోవటంలో కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది.
కొంతమంది అయితే ప్రేమించిన విషయం తెలియపరచాలా వద్దా అని ఏళ్ల తరబడి ఎదురు చూడటం, తీరా ఎవరి దారిన వాళ్ళు అయిపోవటం, అప్పుడు చెప్పలేదనే బాధ, కొంత ఆలస్యము విషముతో సమానం. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పలేనివి తర్వాత మనకు అవకాశాలు రమ్మన్నా రాలేని పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి మీరు ఇష్టపడుతున్నటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ మీరు ఇష్టపడుతున్న అంశాన్ని ఈ కుంభరాశి కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో అది మీకు ఇందాక చెప్పినట్టుగానే తొమ్మిదో తారీఖు దాటిన తర్వాత, అమావాస్య దాటినాక విషయాన్ని తెలియపరచుకోవచ్చు. తప్పకుండా మీకు మంచి జరిగేటటువంటి మంచి మీకు అనుకూలంగా నిర్ణయం వస్తుంది. అది కూడా మీరు డైరెక్ట్గా కాదు, ఫోన్ ద్వారాగా లేదంటే ఒక గిఫ్ట్ ద్వారాగా, మెసేజ్ ద్వారాగా డైరెక్ట్గా కలిసి ఫేస్ టు ఫేస్ విషయం తెలియడానికి అవకాశం వద్దు. కాబట్టి ఈ విధంగా ఇండైరెక్ట్గా మీరు తెలియపరచండి. అది కూడా నలుగురిలో తెలియకుండా కాస్త కొంచెం సీక్రెట్గా తెలియపరచుకోవటం మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే ప్రేమికులకు దూరం అయ్యే అవకాశం ఈ సమయకాలం ఏమైనా ఉందా? మ్యాక్సిమం ప్రేమించుకున్నటువంటి వారి మధ్య ఇబ్బందులు, విభేదాలు ఏర్పడే పరిస్థితులు ఏమీ కనబడటం లేదు. అలాగని మీ ఇరువురు మధ్య మాత్రము కొంత మీకు మీరుగానే శత్రువులు, అంటే మీ మాట తీరు కరెక్ట్గా లేక మీకు మీరు దొంగలు దొంగలుగానే దొరికినట్టుగా మీకు మీరుగానే దొరికిపోవటం, మీకు మీరుగానే పట్టించుకోవటం, ఫోన్ ద్వారాగో మెసేజ్ ద్వారాగో ఏదో చెప్పబోయి ఏదో చెప్పి మీ సమస్యను తెచ్చి మీరే మెడక పెట్టుకునే పరిస్థితి చేసుకునే పరిస్థితి జరుగుతుంది. దానివల్ల ఈ విషయంలో మీకు సమస్య ఏర్పడే పరిస్థితులు మాత్రం రావచ్చు. అందులో కాస్త జాగ్రత్తగా ఉండాలి, స్త్రీ అయినా పురుషుడైనా. అలాగే దూరమైనటువంటి వారు తిరిగి కలిసే పరిస్థితి ఏమైనా కలుస్తుందా ఈ మాసంలో, ఫిబ్రవరి మాసంలో అంటే డెఫినెట్లీ తప్పకుండా విడిపోయినటువంటి వారు మాత్రం ఈ ఫిబ్రవరి మాస కాలంలో తిరిగి ఎదురుపడటము, ముఖముఖం చూసుకోవటము, అంటే ఇంతకుముందు ఇక మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవనట్టే, ఇక మనం కలవటం కష్టం అని పూర్తిగా ఆశ వదిలేసుకొని ఎక్కడో తిరిగి కలుస్తారేమో అని చిన్న కొనచూపున్నంత ఆశ ఉన్న వారికి మాత్రం ఇప్పుడు కొద్దిగా ధైర్యం ఏర్పడుతుంది. అంటే కలవగలుగుతాం, అంటే మాట్లాడటం జరుగుతుంది, లేకపోతే ఎదురుపడటం జరుగుతుంది, లేకపోతే రావటం జరుగుతుంది. కాబట్టి కొంత ధైర్యం ఏర్పడుతుంది, దాన్ని బట్టి కలవగలుగుతాం అనేటువంటి విశ్వాసం కూడా ఏర్పడుతుంది. ఇంతవరకు మాత్రం ఈ దూరమైన వారు తిరిగి కలుస్తానికి ఈ సమయకాలం మాత్రం కొంతవరకు ఆప్షన్ ఉంది, అవకాశం ఉంది. దాని గురించి కంగారు పడాల్సిన పని లేదు. అలాగే మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో పెద్దవాళ్ళ నుండి పిల్లలకు కానీ, పిల్లల నుండి పెద్దవాళ్ళకు కానీ ఏమైనా సమస్యలు తలెత్తుతాయా అంటే తప్పకుండా తలెత్తుతాయి. ఎందుకంటే తల్లిదండ్రులు ప్రేమను ఒప్పుకున్నంత మాత్రాన మీరు చెప్పిందల్లా నడుస్తుందని కాదు. అంటే ఇప్పుడు ఈ మాసంలో చెప్పిన వారికే ఇందాక నేను చెప్పింది వర్తిస్తుంది, తెలియపరచడం వల్ల మంచి జరుగుతుందని. కానీ ఇంతకు ముందు నుండి పెద్దలకు మధ్య పిల్లలకు మధ్య వద్దు కావాలి అని ఏదైతే కొంత వాగ్వాదం జరుగుతూ వస్తుందో వారు ఇప్పుడు తప్పకుండా ఇంకాస్త పరువు గురించనో నలుగురికి తెలవటం వలనో ఎంత చెప్పినా వినట్లేదని ఇంకాస్త మొండిగా తయారవటము, ఏది ఏమైనా సరే వేరే వాళ్ళకి వివాహం చేయాలని చెప్పి గట్టిగా ఇంకొంచెం బలవంతం చేసే పరిస్థితుల్లో విడదీయటానికి మాత్రం కొన్ని ప్రయత్నాలు చేస్తారు. దాని వలన మాత్రం తప్పకుండా పెద్దవాళ్ళ నుంచి పిల్లలకి ఏర్పడుతుంది సమస్య. పిల్లలు కూడా ఎంత చెప్పినా వినట్లేదని చెప్పి వారు ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకొని వాళ్ళ ఇష్టంతరంగా ముందుకు పోవటం వలన తప్పకుండా అందులో కూడా కొన్ని సమస్యలు ఏర్పడే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి పిల్లల నుండి పెద్దలకి, పెద్దల నుండి పిల్లలకి కాస్త సమస్యలు ఎదురైనప్పుడు కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది. అంటే ఈ దారి ఎటువైపు వెళ్తుంది, మనం ఏం చేయటం కరెక్టు, మనం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు నలుగురు నాలుగు గోడల మధ్య ఉన్న సమస్య నలుగురిలో పెట్టడం అవసరమా, దీన్ని ఇంకొంచెం సమయం ఉంటే ఆలోచించి దాని తగ్గట్టుగా ఏం చేయాలి, చేతికి నొప్పి తెలియకుండా ఒంటికి దెబ్బ తెలియకుండా మట్టి అంటకుండా చేసే పనులు ఏమున్నాయి అని తెలుసుకొని ఆ మాదిరిగా సమస్య తీసేసుకోవాలి తప్ప దాన్ని పెద్ద పెద్దగా అరిచి పెద్ద పెద్దగా ప్రయత్నాలు చేసుకొని నలుగురిలో పెట్టుకుని నవ్వులు పాలు చేసుకునే పరిస్థితులు చేయకూడదు. అదేవిధంగా ఈ ఫిబ్రవరి మాసకాలంలో కొంత బాధాకరమైనటువంటి సంఘటన నుంచి సంతోషించదగిన సంఘటన ఏంటంటే, కొన్ని అక్రమ సంబంధాలతో కూడిన బంధాలు, అంటే వివాహేతరమైన ఇల్లీగల్ కాంట్రాక్ట్స్తో కూడిన కొన్ని కొంతమంది నమ్మి పెళ్లి దాకా వెళ్ళి మోసపోయేటటువంటి పరిస్థితులు కొన్ని. అంటే మొదటగా నమ్మి మోసపోయే అంశం ఏంటంటే, ఒక్కొక్కరు ఉద్యోగాల కోసము గవర్నమెంట్ రంగాల్లో పనిచేసేవాళ్ళు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసేవాళ్ళు, ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో పనిచేసేవారు, తర్వాత వారి వారి భవిష్యత్తుకు సంబంధించి బతుకుదెరువు దగ్గర సంబంధించి కొంతమంది పరదేశాలు అవుట్ ఆఫ్ ఫారెన్ కంట్రీస్ వెళ్ళి అక్కడ కొన్ని మధ్యలో టెంపరీగా చేసుకుంటూ అక్కడ ఉద్యోగాలు చదువుల కోసం ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాల్లో కొన్ని సంవత్సరాలు తరబడి నెలల తరబడి కొంతమంది ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు తెలియకుండా ప్రేమించిన వ్యక్తి అక్కడ ఉండటం వల్ల ప్రత్యేకంగా వాళ్ళ కోసమే పోయినటువంటి వాళ్ళు కూడా కొంతమంది చూస్తూ ఉంటాము. అలా ప్రేమ కోసం వెళ్ళి అక్కడ కొంతకాలం తర్వాత ప్రేమించుకొని పెళ్ళి యుక్త వయసు పెళ్లి చేసుకునే వయసు వచ్చినప్పటికీ వారు అన్ఎక్స్పెక్టెడ్గా కొంచెం ఉద్యోగాలు సెట్ అవ్వలేదనో, లేదంటే వేరే వాళ్ళు వీరి ఇద్దరి మధ్య వచ్చి ఒకరి నుంచి ఒకరు దూరం చేసి మళ్ళీ వేరే వాళ్ళతో సంబంధం చేయటం, స్నేహం చేయటం, ప్రేమించిన వాళ్ళని విడదీసేసుకుని మళ్ళీ వేరే వాళ్ళు ప్రేమలోకి వెళ్ళిపోవటం, ఇంకొకరితో కలిసి తిరగటం, ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితుల వలన, అలాగే పెళ్లి చేసుకుందాం అనుకోని ఇరువురు కూడా నమ్మించి మోసం చేసి మళ్ళీ పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదని పెద్దవాళ్ళు కావాలని చెప్పి బలవంతంగా వేరే సంబంధం చేసి పెళ్ళిళ్ళు చేయటం, ఎంత చెప్పినా వినకపోవటం, కొంతమంది వారి అవసరాలకు వాడుకొని నమ్మించి మోసం చేయటం, ఈ తరహా సమస్యల వలన బాధించబడుతూ బాధగా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల వలన మోసపోయినటువంటి, పెళ్లి దాకా వచ్చే పరిస్థితులు మోసపోయి చేజారిపోయి బయట ఒకరు చెప్పుకోలేక మనసులో బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాక దుఃఖంతో అనుక్షణం వాళ్ళ ఫోను వైపు చూస్తూ ఇంకా ఎప్పుడు మాట్లాడతారో, ఇంకెప్పుడు దగ్గర పోతారో, ఇంకా సమస్య తీరుద్దో లేదని ఎదురు చూసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ తరహా సంబంధించిన వారికి మాత్రం ఈ సమయకాలం మాత్రం ఒక చక్కటి సమాధానం ఈ సమయం అవుతుందని చెప్పవచ్చు. వాళ్ళు వారు పడ్డ బాధ నుంచి బయటపడేదానికి కావాల్సినటువంటి ఉపశాంతి మార్గం దొరుకుతుంది. కాబట్టి సమస్యకు పరిష్కారం అనేది నాలుగు కోడల మార్గం ఏ వైపు నుంచైనా రావచ్చు. అలాగే మీరు మీ బాధ నుంచి బయటపడేదానికి ఈ సమయకాలం మీకు ఒక దారి దొరుకుతుంది. దాన్ని బట్టి మీ మనసులో ఉన్న వేదన బాధ నుంచి మీరు పూర్తిగా బయటపడేదానికి కూడా తప్పకుండా సంకల్పం ఎదురవుతుంది. అదేవిధంగా ఈ వివాహేతర సంబంధాలు అంటే అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది పెళ్ళిళ్ళు పిల్లలు ఉండి తర్వాత భర్త భార్యలు కోర్టు చుట్టూ గొడవలు పడుతూ సమస్యలు పడుతూ, తర్వాత కొంతమంది అయితే పిల్లలు ఉండి కూడా పిల్లల మీద ప్రేమ లేకుండా భర్త మీద లేదంటే భర్తకు భార్య మీద, కుటుంబం మీద, బంధువులు మిత్రులు చూస్తున్నారు, సమాజంలో ఉన్నామని కూడా అర్థం కాకుండా ఏదో ఎక్కడో ఎలా ఏర్పడుతుందో తెలియని ఒక చిన్న పరిచయంతో పూర్తిగా డీప్గా ముందుకెళ్ళిపోయి అన్నిటినీ అందరినీ వదిలేసుకొని ఏదో తప్పని తెలుసు, ఇది ప్రమాదం అని తెలుసు, అయినా కూడా ఆ స్నేహాల్లో వెళ్ళిపోయి చివరికి అక్కడికి పోయాక ఎవరి కోసమైతే పోయామో వాడు మధ్యలోనూ ఆ స్త్రీ మధ్యలోనూ వదిలేయటం, వాళ్ళ వల్ల బాధపడతాము, అక్కడ వెనక తిరిగి రాలేని పరిస్థితి, ముందుకు పోలేని పరిస్థితి, ఈ రకమైన సమస్యలతో కూడా సతమతమై వివాహేతర సంబంధాల వలన బాధపడి కారణమవుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలం ఒక చక్కటి అవకాశం, సదావకాశం అందచేస్తూ ఏదైతే నమ్మి కోల్పోయినవి ఉన్నాయో ఆ కోల్పోయినవి తిరిగి మరలా తెచ్చుకునేదానికి ఈ సమయకాలం వాళ్ళు వర్తిస్తుందని చెప్పవచ్చు. దాన్ని బట్టి వారు వారి సమస్య నుంచి పూర్తిగా బయటపడేదానికి కూడా కొంతవరకు కొన్ని దారులు వారే వెతుక్కొని ఆ సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఎంతో ప్రాణహితంగా ఉన్నవారు దూరం అయిపోవటము, ఏళ్ల తరబడి ప్రేమికులుగా ఉన్నవారు క్షణంలో వ్యతిరేకం అవటము, పెళ్లి దాకా వచ్చినటువంటి ప్రేమ విడిపోవటము, తల్లిదండ్రుల మధ్య ఉన్నటువంటి బంధం కూడా శత్రుత్వం మారటము, పిల్లల మధ్య తండ్రి మధ్య ఉన్నటువంటి బంధం కూడా వ్యతిరేకంగా మారటం, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఒక్కొక్కరు వారి స్వార్థానికి చేసే కొన్ని చెడు ప్రభావాలు, వారి వారి యొక్క మనసు వాళ్ళకి నచ్చింది చేయాలనిపించేటటువంటి ప్రయత్నంలో కొన్ని చెడు ప్రయోగాలు, శుద్ర పూజలు, వశీకరణాలు, చెడు మందులు, మరుగు మందులు ఈ రకంగా పెట్టి లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి వారిని పూర్తిగా ఏమర్చేటటువంటి ప్రయత్నాలలో ఈ సమస్యలను కూడా జరుగుతూ ఉంటాయి.
ఈ తరహా సమస్యల వలన ఏమైనా మిమ్మల్ని బాధించబడి నేను చెప్పిన ఏ సమస్య వలనైనా మీకు ఇబ్బంది కలిగించగలిగింది ఉంటే తప్పకుండా మీరు మమ్మల్ని కింద కనబడుతున్న నెంబర్లకు సంప్రదించండి. నూటికి నూరు శాతం పదకొండు రోజుల్లో మీ సమస్యకి పరిష్కారం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.